రైట్, ప్రస్తుతం మనతో పాటు B J P leader, B J P M L A Aleti Maheshwar Reddy మనతో పాటు ఉన్నారు. బీహార్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో bjp కావచ్చు, ఎన్డీఏ కూటమి కావచ్చు, ఘన విజయం సాధించింది. ఎట్లా వస్తుంది విజయాన్ని?
ఇది భారతీయ జనతా పార్టీ నరేంద్ర Modi గారి నాయకత్వం వల్ల బీహార్లో ఎన్నడూ కనివిని ఎరగనటువంటి మెజార్టీ రావడం, మరి ఈరోజు భారతదేశానికి నరేంద్ర Modi గారి నాయకత్వ అవసరాన్ని కూడా వారు గుర్తించి మరి వారు నరేంద్ర Modi గారి నాయకత్వానికి బలపరచడానికి ఈరోజు ఎన్నికల్లో పూర్తి మద్దతుతో ఈరోజు భారతీయ జనతా పార్టీ గెలుపొందించినందుకు మేము సంతోషంగా మరి బీహార్ ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేస్తాము.
ఓటు చోరీ ఓటు చోరీ గురించి కూడా rahul gandhi ప్రస్తావించడం జరిగింది. rahul gandhi చేసిన వ్యాఖ్యలు రాంగ్ అని నిరూపించమైంది.
కాబట్టి వారికి ఆ రకమైనటువంటి తీర్పు ఇచ్చారు. ఈరోజు ఎంఐఎం కన్నా తక్కువ సీట్లు గెలిచినటువంటి సందర్భం ఈరోజు బీహార్లో మరి congress party పూర్తిగా ఆ రోజు అక్కడ దేశంలోనే బలహీనపడడానికి అది ప్రూవ్ అయింది, రుజువైంది. మరి ఈరోజు గాంధీ భవన్లో వాళ్ళు జరుపుకున్న సంబరాలు కూడా మరి కాంగ్రెస్ కన్నా ఎంఐఎంకి ఎక్కువ సీట్లు వచ్చినందుకు సంబరాలు చేసుకున్నట్టుగా అవపడతా ఉంది.
రైట్, ఈ జూబ్లీ ఎలక్షన్లో కూడా bjp పోటీ చేసింది, దక్కలేదు. ఎట్లా చూస్తారు దీన్ని?
మేము దీన్ని ఈ ఎన్నిక టీఆర్ఎస్ ఎమ్మెల్యే ఓటమి కారణంగా వచ్చినటువంటి ఎన్నికను మేము మరోవైపు అధికారంలో ఉన్నటువంటి congress party దుర్వినియోగం వల్ల జరిగినటువంటి ఎన్నికల్లో అవినీతి దుర్వినియోగం చేసినటువంటి congress party విజయం సాధించింది. అదర్ సైడ్ సింపతి, మరి సింపతి మీద పూర్తిగా విశ్వాసం ఉన్నటువంటి బీఆర్ఎస్కి మరి అధికార దుర్వినియోగం చేసినటువంటి కాంగ్రెస్కి మధ్య జరిగినటువంటి పోటీలో మరి ఈరోజు అవినీతి గెలిచినట్టుగా మేము భావిస్తాము.
ఇది aleti mallesh చెప్తున్న సందర్భం. బీహార్ ఎలక్షన్లో bjp విజయదుందుభి మ్రోగించింది. bjp గురించి ప్రజలు bjp ని కోరుకుంటున్నారని చెప్పి చెప్తున్నారు. ఇక జూబ్లీహిల్స్లో పోయినటువంటి bjp ఓటమిని కూడా అది కాంగ్రెస్ కాంగ్రెస్ చేసినట్టు అవినీతి వల్ల కాంగ్రెస్ గెలిచిందని చెప్పేసి ఎమ్మెల్యే aleti mallesh చెప్తున్నారు. కెమెరామెన్ వెంకట్తో రాజశేఖర్ సారి, bjp ఆఫీస్ నుంచి.